సినిమా అంతా అయిన తర్వాత మీ ఫస్ట్ సినిమా Mem Famous screen మీద మిమ్మల్ని మీరు చూసుకున్నప్పుడు ఏమనిపిస్తుంది?
ఎమోషనల్గా ఉండే సార్ ఫస్ట్ టైం. అంటే అదే కదా కావాల్సింది. అంటే ఓకే, అంత పెద్ద స్క్రీన్ ఏదో సంధ్యాలో చూసినాం మేము ప్రీమియర్ 70 mm మీద పడుతుంటే అసలు ఎమోషనల్ మూమెంట్ చాలా బాగా అనిపించింది.
సంజయ్ 70 mm. తీసుకెళ్లారా మీ ఫ్రెండ్స్ని, మీ ఇంట్లో వాళ్ళని?
మా వాళ్ళందరూ అంటే తర్వాత నెక్స్ట్ డే రిలీజ్ రోజు పోయినాము. నేను ప్రీమియర్స్ ఫస్ట్ టైం నేను చూసుకుంది సంధ్యాల. అప్పుడు కొంచెం ఎమోషనల్ ఉండే, బట్ చాలా ప్రౌడ్ ఉండే. ఓకే, లాస్ట్కి 70 mm మీద కనిపించినాం రాబాయ్, ఓకే ఏదో ఒకటి అచీవ్ చేసినాం అనేది ఉండే. అండ్ మా ఫ్రెండ్స్, మా తమ్ముళ్ళు, ఇంటి దగ్గర తమ్ముళ్ళు వీళ్ళంతా తీసుకెళ్ళి అందరం పోయి చూసినాం. ఇంటి దగ్గర సాయిరామ్ థియేటర్ అని, అది కూడా పెద్ద థియేటర్ మల్కాజ్గిరిలో, అందులో చూసినాం. అండ్ సాయంత్రం ఇంటి దగ్గర సెలబ్రేషన్ చేసినాం మా తమ్ముళ్ళు మా ఫ్రెండ్స్ అందరూ, చాలా మంచిగా అనిపించింది.
మీ అమ్మగారు ఏమన్నారు?
మా మమ్మీ నైస్, ఓకేరా అట్లా ఇట్లా చేసినాం, అనుకున్నది సాధించినాం అన్నది అంతే.
ఇప్పుడు ధైర్యం వచ్చినట్టుంది మీ అమ్మగారు.
ఉంది ఉంది ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఏం భయపడట్లే. మేము ఫేమస్ తర్వాత అంత భయపడట్లే, అంతకు ముందు కొంచెం భయపడుతుండే.
మేం ఫేమస్ చేసిన తర్వాత బయటకు వచ్చి ఇంకా చాలు, మనకు చాలా అవకాశాలు వచ్చేస్తాయి, ఇక నుంచి మనకు ఫోన్ బిజీ బిజీగా ఉంటది.
అనుకున్నాం సార్. అంటే చాలా అవకాశాలు అంటే బిజీ ఆర్టిస్ట్ అవుతాం అన్నంత అనుకోలే, కానీ మంచి ఛాన్సెస్ వస్తాయి మనకి అని అయితే అనుకున్నాం. ఒక 2-3 పెద్ద సినిమాలు ఏమో పడతాయి అనుకున్నా. ఇప్పుడు అంతేమీ ఎక్స్పెక్ట్ చేసినంత ఏం కాలే, ఏది మనం అనుకున్నట్టు కాదు కదా సార్.
అవును. ప్రీ వెడ్డింగ్ షో రిలీజ్ అయిన తర్వాత మాత్రం ఇలాంటి కాల్స్ వచ్చినాయి.
వస్తున్నాయి సార్, వస్తున్నాయి వచ్చాయి. అండ్ ఇప్పుడు కొన్ని కమిట్మెంట్స్ కూడా ఉన్నాయి నాకు, అవి కంప్లీట్ చేసి అవి చేయాలి. బట్ ఒకవేళ అడ్జస్ట్ చేసే వీలుంటే ఖచ్చితంగా ఖచ్చితంగా ఎక్కువ సినిమాలు చేయాలనే కదా సార్, మనం ఎక్కువ కనిపించాలనే ఉంటది.
అవును. అవును.
బట్ ఇప్పుడు నేను నెక్స్ట్ చేసే సినిమాలో కొంచెం పెద్ద రోల్, ఎక్కువ time of bunch of dates ఉండాల్సిన రోల్ అది.
అవును.
సో అది కంప్లీట్ చేసుకొని ఇంకా మిగతా చేద్దామని. కానీ ఒకవేళ ఈ లోపల అది కూడా ఏమైనా అడ్జస్ట్ అవుతే వేరే కూడా చేసేస్తా, కాకపోతే దీనికి ఖచ్చితంగా కావాలని.
కమెడియన్స్కున్న వరం ఏంటంటే క్లిక్ అయితే నిజంగా 365 రోజులు బిజీగా ఉంటారు.
అవును సార్.
అలాంటి రోజులు మీకు కూడా రావాలి.